అర్ధరాత్రి సమయం, నిద్రలోకి జారుతున్న ఊరిలో ఓ తల్లి తన కొడుకుతో ఒక చిన్న దుకాణంలోకి అడుగుపెట్టింది. దుకాణ యజమాని టేబుల్పై పడుకున్నాడు. చుట్టూ నిశ్శబ్దం. చుట్టూ చూసింది తల్లి. ఏది కావాలంటే తీసుకో బాబూ అని చెప్పింది. అబ్బాయి తన ఇష్టమైనవి ఎంచుకుంటూ బాస్కెట్లో వేసుకుంటున్నాడు. తల్లి అవసరమైన వస్తువులను తీసుకుంటుంది. అబ్బాయి వస్తువులు బాగ్లో వేసుకుని డోర్ తీసి బయటకు సైలెంట్గా వెళ్ళాడు. తల్లి తన కొడుకు చేతిని పట్టుకుని ఆపేసి ఇద్దరూ దుకాణంలోకి అడుగుపెట్టారు. ప్రతి వస్తువుని స్కాన్ చేసి డబ్బును కౌంటర్పై సర్దింది తల్లి. వారు ఏమి చేస్తున్నారో సైలెంట్గా ఓ కెమెరా పట్టేస్తోంది. బయటికి వచ్చాక తల్లి అతని చేతిలో ఉన్న గడియారాన్ని చూసింది. అది అక్కడినుంచే తీసుకున్న అమ్మా అని చెప్పాడు. నీకు నిజాయితీ ముఖ్యమని నేర్పించాలని గంభీరంగా తల్లి చెప్పింది. తప్పు తెలుసుకున్న కొడుకును తిరిగి షాప్లోకి తీసుకెళ్ళింది. గడియారాన్ని తిరిగి ఉంచి కెమెరాకు మన్నించు అని చెప్పినట్టుగా చేతులు పైకెత్తాడు. తలవంచి తలుపు మెల్లగా మూసి జీవిత పాఠాన్ని మనసులో ఉంచుకున్నాడు. ఈ కథ యొక్క నీతి: నిజాయితీ అనేది మన జీవితంలో అత్యంత ముఖ్యమైన విలువ. చిన్నపిల్లలకు కూడా నిజాయితీని నేర్పడం అవసరం, ఎందుకంటే అది వారి వ్యక్తిత్వాన్ని మోస్తుంది మరియు గౌరవాన్ని పొందడంలో సహాయపడుతుంది.